హాయ్ అండి, welcome to MeeViruRajithaVlogs. నా పేరు రజిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్ వీడియో 5 రకాల స్నాక్స్ రెసిపీస్ అయితే షేర్ చేశాను. చాలా మంది పాజిటివ్గా కమెంట్ చేశారండి, వాళ్ళందరికీ thank you. అదేవిధంగా ఈ రోజు అయితే 5 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ షేర్ చేస్తున్నానండి. జస్ట్ రైస్ కుక్ చేసి ఉంటే హాఫ్ అన్ అవర్లో రెసిపీ అయిపోయేలాగా ప్లాన్ చేశాను. అండ్ అన్ని కూడా హెల్దీగానే చేస్తున్నాను. I hope మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనుకుంటున్నాను. లేట్ చేయకుండా రెసిపీస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ రెసిపీ వచ్చేటప్పటికి బీట్రూట్ క్యాప్సికమ్ రైస్. ఫస్ట్ దీనికోసం మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోనే 1 ఇంచు అల్లం, పచ్చిమిర్చి, దీంట్లోకి కారం అంటే ఇంకా పచ్చిమిర్చి దానికి తగ్గట్లుగా వేసుకోండి, ఎల్లిపాయి, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, వీటితో పాటు కొన్ని జీడిపప్పులు వేసుకొని అవన్నీ ఫ్రై అవ్వాలండి.
మీకు
ఇష్టం ఉంటే కనుక జీడిపప్పుతో పాటు గ్రౌండ్ నట్స్ కూడా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయిన తర్వాత బీట్రూట్, క్యాప్సికమ్ ఏమో చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, బీట్రూట్ ఏమో పెద్దగా తురుముకోవాలండి. వీటిని వేసేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని అంతా బాగా మగ్గించుకోవాలి. బీట్రూట్, క్యాప్సికమ్ చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చికారంని వేసుకొని అంతా కలుపుకోవాలి. చెప్పాను కదండి, దీంట్లో కారం అంతా పచ్చిమిర్చి, ఎండుమిర్చి. సో పచ్చిమిర్చి దానికి తగ్గట్లుగా వేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే పచ్చికారం పచ్చివాసన అంతా పోతుంది. అంతా క్యారెట్, క్యాప్సికమ్, ఈ పచ్చికారం అంతా బాగా కలిసిపోతాయి. ఈవెన్ కడాయి నుంచి కూడా సపరేట్ అవుతున్నట్లు ఉంటాయి. సో ఆ స్టేజ్లో ఉడికించుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సేమ్ ప్రాసెస్ బీట్రూట్ ప్లేస్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చికారం వేయటం వల్ల బీట్రూట్, క్యారెట్లో వాటిలో స్వీట్నెస్ అంతా తగ్గి ఈ కొంచెం స్పైసీగా ఉంటుంది. అంతా కలుపుకొని మూత పెట్టుకొని రైస్ అంతా వేడెక్కే వరకు ఉంచేసేసి తర్వాత మూత తీసి అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే, బీట్రూట్ క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేటప్పటికి పుదీనా paneer meal maker rice recipe. ఇది కూడా చాలా హెల్దీగా సింపుల్ గా చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ మీద ఇలా వాటర్ పెట్టుకొని బాగా మరుగుతున్నప్పుడు మీల్ మేకర్ ని మనం చేసే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఒక పిరికెడు వరకు వేసానండి నేనైతే. ఇలా వేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ నానిపోయిన తర్వాత వీటిని అన్నిటిని స్క్వీజ్ చేసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోనే 1 ఇంచు అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పుదీనాలో హాఫ్ కొత్తిమీర ఉండాలండి. అందులోనే పచ్చిమిర్చి, దీనిలో స్పైసీ అంతా పచ్చిమిర్చితోనే వస్తుందండి. సో దానికి తగ్గట్లుగా వేసుకోండి. ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి.
ఇందులోనే ఒక ఫుల్ స్పూను పెరుగు వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అయితే ఏం పట్టవండి, పెరుగు లెమన్ ఉంది కాబట్టి వాటితోనే గ్రైండ్ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం. నేనైతే ఆయిల్ వేసాను. అందులోనే 2 లవంగాయలు, ఒక యాలుక్కాయ వేసుకొని ఫ్రై అయిన తర్వాత దాంట్లో వెజిటేబుల్స్, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్, ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఒక 5 to 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి.
అవి
ఈ రెసిపీ అంతా మూత పెట్టకుండానే చేస్తాము. సో ఓపెన్ కడాయిలోనే ఉంచేసేయండి. ఇలా 5 to 7 మినిట్స్కి పింకిష్ కలర్లోకి వస్తాయి కదండి, ఆ స్టేజ్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని అంతా కలుపుకోవాలి. ఇందులో ఆనియన్స్ కొంచెం పచ్చిగానే ఉంటాయండి, తినేటప్పుడు కొంచెం క్రంచీనెస్ తగులుతూ ఉంటుంది. లేదు మీకు అలా నచ్చవు అనుకుంటే కనుక ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాతే ఈ పేస్ట్ వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మీల్ మేకరు, పన్నీర్ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు. పన్నీర్ అయితే నాది చాలా ఫ్రెష్గా ఉందండి, అందుకనే నేనైతే ఎటువంటి ఫ్రై చేయను. నేను మ్యాక్సిమం ఏ రెసిపీస్లోనూ పన్నీరు ఫ్రై చేయను. మీకు ఇలా నచ్చదు అనుకుంటే ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. అంతా కలుపుకొని జస్ట్ ఒక పిరికెడు వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వాడాను ఈ రెసిపీకి. ఇప్పుడు కొంచెం లిడ్తో కవర్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే కనుక మసాలాలన్నీ పన్నీర్కి, మీల్ మేకర్కి అన్నిటికీ పడతాయి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోనే ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత రైస్ వేడెక్కింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా క్విక్గా అయిపోయే పుదీనా పన్నీర్ మీల్ మేకర్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ రెసిపీ వచ్చేటప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవటం అయితే చాలా సింపుల్, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు.
షజ్వాన్
మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. దీనికోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక 3 ఎగ్స్, స్పెసిఫిక్గా 3 అనేం లేదు, నేను 2 మెంబర్స్కి చేస్తున్నాను ఇప్పుడు, సో అందుకని 3 వేసాను. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, పెప్పరు, కారం, పసుపు ఈ మూడు వేసుకొని ఎగ్ బుర్జీలా చేసేసుకోవటమే. ఇన్ కేసు మీరు వెజిటేరియన్ లేదు, స్కూల్లో ఎగ్స్ ఎలో లేదు అనుకుంటే కనుక హ్యాపీగా ఎగ్స్ అయితే స్కిప్ చేసేసేయచ్చండి. ఎగ్ని రీప్లేస్ చేస్తూ కావాలంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, లేదంటే నీచు వాసన వస్తుంది. అదంతా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ బాండీలో ఆయిల్ వేసుకొని లవంగాయి, యాలుక్కాయి వేసుకొని అందులోనే వెజిటేబుల్స్ మన ఆప్షన్ అండి, మనకి అవైలబుల్గా ఉన్నాయన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్, క్యారెట్, బీన్స్, క్యాప్సికము, పచ్చిమిర్చి, క్యాబేజ్ ఇవన్నీ వేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అన్నీ కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. అలా అన్నీ ఉడికిపోకూడదండి, జస్ట్ వెజిటేబుల్స్ అన్ని 70% కుక్ అయితే సరిపోతాయి. చూసారు కదండి, వెజిటేబుల్స్ అన్ని చాలా దగ్గరకు వచ్చేస్తాయి, అదే సైన్ ఉడికినాయి అని. జస్ట్ మగ్గించుకోవాలండి, అంతేకాని మాడిపోకూడదు. మాడితే మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. ఇక దీంట్లోకి అయితే షజ్వాన్ చట్నీ ఉంటుందండి, ఇదైతే అన్ని సూపర్ మార్కెట్స్ లోనూ ఉంటుందండి. ఇదైతే యూస్ చేస్తున్నాను ఈరోజు. ఇక ఈ వెజిటేబుల్స్ లో ఉడికించుకున్న రైస్, స్క్రాంబుల్డ్ ఎగ్స్, ఇందులోనే షజ్వాన్ చట్నీ వేసుకోవటమేనండి.
నేనైతే 3 స్పూన్స్ వరకు వేసాను. ఇది 2 మెంబర్స్కి 3 స్పూన్స్ వరకు బాగా స్పైసీగానే ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ ఉంటుందండి. ఇన్ కేస్ మీరు ఫస్ట్ టైం కనుక ట్రై చేయాలి అనుకుంటే కనుక జస్ట్ శాషేస్ ఉంటాయండి, అవి యూస్ చేయండి. మీకు నచ్చితే కనుక బాటిల్స్ తెచ్చుకోవచ్చు. ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ అంతా హైలో పెట్టుకొని బాగా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసుకోవాలి. లైక్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఫాస్ట్గా కలుపుతాం కదండి, అలా కలుపుకోవటమే. ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అంతా రైస్ వేడైన తర్వాత సర్వ్ చేసుకోవటమే. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా చేసుకోగలిగే షజ్వాన్ ఫ్రైడ్ రైస్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ రెసిపీ వచ్చేటప్పటికి కోకోనట్ కొత్తిమీర రైస్. ఇంట్లో కొబ్బరి ఉంది అంటే గనక ఈజీగా అయిపోతుంది రెసిపీ అయితే. అండ్ కొబ్బరి అయితే హెల్త్కి చాలా మంచిది. ఇక దీనికోసం మిక్సీ జార్లో కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరికి బ్యాక్ సైడ్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదండి, మాక్సిమం అది తీసేయడానికి ట్రై చేయండి. అలా వేసుకోవటం వల్ల అయితే ఎటువంటి గ్యాస్ ఫామ్ అవటం కానీ అరగకుండా ఉండటం కానీ అలా ఏమీ ఉండదు.
అలా
ఇక ఇందులోనే అల్లం, ఎల్లిపాయి, పచ్చిమిర్చి, స్పైసీ అంతా పచ్చిమిర్చేనండి, సో దానికి తగ్గట్లుగా వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కుదిరితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఇన్ కేస్ పడితే కనుక చాలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని జీడిపప్పు, పల్లీలు వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టుకొని సేమ్ కడాయిలో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర
ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు, క్యారెట్ వేసుకొని అవి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇందులో
ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes వరకు మగ్గించుకోవాలండి. ఇదైతే ఊరికే అడుగంటేస్తుంది, సో కొంచెం జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే గనక అడుగంటకుండా ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యి ఆ తర్వాత కడాయి నుంచి సపరేట్ అవుతుంది అన్న స్టేజ్లో రైస్ వేసుకొని అంతా కలుపుకోవాలి. అండ్ ఇందులో వేసిన రైస్ కూడా కంప్లీట్గా చల్లారిపోయిన రైసే వేసుకోవాలండి. అంతా కలుపుకొని ఒక 2 to 3 మినిట్స్కి రైస్ అంతా వేడెక్కుతుందండి. ఆ స్టేజ్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, గ్రౌండ్ నట్స్ వేసుకొని అందులోనే హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని
అంతా కలుపుకొని రైస్ అంతా వేడెక్కేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. అంతే, సింపుల్గా చేసుకోగలిగే కోకోనట్ కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ రెసిపీ వచ్చేటప్పటికి టొమాటో చోలే రైస్. ఇది కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. మసాలాలు అన్ని చాలా తక్కువగా వేసి చేస్తున్నాను. అండ్ చోలే ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీలో మెయిన్ పని అంటే గనక చోలే ఉడకపెట్టుకోవటమేనండి. అదేనండి కాబూలీ శనగలు అంటాం కదా అవి. ఇవి కనుక ఉడకబెట్టి ఉన్నాయి అంటే కనుక రెసిపీ 15-20 మినిట్స్లోనే అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఇవి ముందుగానే బాయిల్ చేసేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ, నేనైతే ఈ రెసిపీలో కంప్లీట్గా నెయ్యి వాడుతున్నానండి. ఇందులోనే లవంగాలు, యాలుక్కాయలు ఈ రెండే ఎందుకు వేస్తున్నానంటే చాలా మైల్డ్ స్పైసీనెస్ ఉంటుందండి. అందుకే మాక్సిమం రెసిపీస్లో ఈ రెండే వాడతాను. అందులోనే జీలకర్ర వేసి అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని
పింకిష్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్, టొమాటోలు వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే గనక టొమాటోలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ రెసిపీలో నూనె కానీ నెయ్యి కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఇలా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చోలే వేసుకొని అన్నీ కలుపుకొని ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. చోలే ఉడికించేటప్పుడు సాల్ట్ వేసి ఉడికిస్తాం కాబట్టి దానికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం, గరం మసాలా వేసుకోవాలి. ఈ రెసిపీ అయితే కొంచెం స్పైసీగా ఉంటుందండి, లేకపోతే టేస్ట్ అంత బాగోదు. ఇవన్నీ కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ని వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మసాలా ఫ్లేవర్స్ అన్ని రైస్కి పట్టే వరకు మగ్గించుకోవాలి. ఫ్లేవర్స్ అన్ని రైస్కి పట్టడానికి ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుందండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే, స్పైసీగా ఉండే టొమాటో చోలే రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అంతేకాకుండా ఈ 5 రెసిపీస్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.